Tamil nadu కోళ్ల మేత వివాదం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. కోడి మేక మేత మా ఇంటి ముందు వేశారంటూ మొదలైన గొడవతో రెండు హత్యలు జరిగాయి. తిరుపూరు సమీపంలో అవినాశిలో రెండు కుటుంబాల మధ్య నెల రోజులుగా వివాదం నడుస్తుంది. Tamil nadu కోళ్ల మేత వివాదం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. కోడి మేక మేత మా ఇంటి ముందు వేశారంటూ మొదలైన గొడవతో రెండు హత్యలు జరిగాయి. తిరుపూరు సమీపంలో అవినాశిలో రెండు కుటుంబాల మధ్య నెల రోజులుగా వివాదం నడుస్తోంది. Tamil nadu లో కోళ్ల మేత వివాదం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. కోడి మేక మేత మా ఇంటి ముందు వేశారంటూ మొదలైన గొడవతో రెండు హత్యలు జరిగాయి. తిరుపూరు సమీపంలో అవినాశిలో రెండు కుటుంబాల మధ్య నెల రోజులుగా వివాదం నడుస్తుంది. మేతను మా ఇంటి ముందు ఎందుకు వేస్తున్నారంటూ రమేష్ అనే వ్యక్తి పళనిస్వామి అనే వ్యక్తితో గొడవకు దిగాడు. కొన్ని రోజులుగా ఈ గొడవ కంటిన్యూ అవుతుంది. దీంతో రాత్రి ఇంట్లోకి చొరబడ్డ రమేష్ పళనిస్వామి అతని రెండో భార్యను హత్య చేశాడు. రమేష్ మద్య మత్తులో ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు.